Hi friends, welcome to my channel. వడ్డీ డబ్బులు కట్టమని ప్రభావతి ఇంటికి వెళ్ళి పెద్ద గొడవ చెయ్యాలని చూసిన శివ షాక్లో రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందో తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలు ఆటో ఎక్కిన రోహిణికైతే ఒక పక్క సందేహపడుతూ ఉంటుంది. అదేంటి బాలు ఆటో నడపడమేంటి, కారు ఉండించుకుని కూడా అని డైరెక్ట్గా బాలుని అడగలేక ఇండైరెక్ట్గా అడుగుతూ ఉంటుంది. ఏంటి కొత్త పని మళ్ళీ అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే చేస్తున్న పని కాస్త లేట్ అవ్వాల్సినప్పుడు ఇంకొక కొత్త పని చూసుకోవడంలో తప్పులేదు కదా అని ఇండైరెక్ట్గా సమాధానం చెప్తాడు. అప్పుడే రోహిణి, ఇది చాలా బాగుందే, నీకు బాగా సూట్ అవ్వింది అని అంటాడు. మరి నీకు పార్లర్ సూట్ అవ్వలేదు, కానీ ఆ విషయం నేను నీకు చెప్పానా ఏంటి అని బాలు అయితే అంటాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు పక్కనే కూర్చున్న అమ్మాయికైతే అస్సలు ఏమీ అర్థం కావు. మీరిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, అతను చెప్పేది నాకేమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది. నాకు మాత్రం ఏమైనా అర్థమయ్యిందా ఏంటి? అబ్బా, పార్లర్కి వెళ్ళంగానే తలకి హెడ్ మసాజ్ చేయించుకోవాలి, అప్పుడు కానీ ఈ తలనొప్పి పోదు అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే బాలు అయితే రాజేష్కి ఫోన్ చేసి, ఇప్పుడు ఈ పార్లర్ అమ్మకి ఏదైనా కాస్త తెలిసిందంటే మొత్తం కనిపెట్టేస్తుంది, అలాగా జరగకూడదు అని చెప్పి రాజేష్తో అయితే మాట్లాడుతూ ఉంటాడు. అరే రాజేష్, నా కారు నీ దగ్గరే ఉంది కదా, అదే నువ్వు ట్రిప్పులకి తీసుకెళ్ళావు కదా, నీ ఫ్రెండ్ ఆటో నాకు ఇచ్చావు కదా, మధ్యాహ్నానికల్లా తీసుకువచ్చేస్తానురా, నా కారు కూడా తీసుకురమ్మని చెప్పు, ఇక్కడ అందరూ కూడా నన్ను ఆటో నడుపుకునేవాడిలాగే చూస్తున్నారు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే రోహిణి అయితే, అదన్నమాట సంగతి, బాలు కారు వేరే వాళ్ళ దగ్గర ఉందా, అందుకే ఆటో నడుపుతున్నాడా, అయినా ఎక్కడో తేడా కొడుతుంది, బాలు ఆటో నడపడం అంటే ఇది నమ్మశక్యంగా లేదే, ఏదో జరిగే ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పార్లర్ అయితే వచ్చేస్తుంది. అప్పుడే రోహిణి పక్కనున్న అమ్మాయి అయితే, అదేంటి బాబు నేను వీధి మాత్రమే చెప్పాను కదా, నువ్వు డైరెక్ట్గా పార్లర్ దగ్గరికే తీసుకువచ్చేసావు ఏంటి అని అడుగుతుంది. ఈ పార్లరు నాకు బాగా తెలుసులేమ్మా, అందుకే మీరు ఇక్కడికే వచ్చేస్తారు కదా అని చెప్పి ఇక్కడికే తీసుకువచ్చాను అని అంటాడు. ఇక రోహిణి అయితే బాలుకి డబ్బులు ఇస్తుంది. డబ్బులు ఇస్తూనే ఏంటి ఇది కలో నిజమో అర్థం కావట్లేదు, నువ్వు ఆటో తోలుతున్నావంటే అస్సలు నమ్మలేకపోతున్నాం అంటుంది. అవును, లేడీ పార్లర్ని ఉన్నట్టు చెప్పడం, లేని విషయాల్ని ఉన్నట్టు క్రియేట్ చేయడం మీకు వచ్చినంతగా మాకు రాదులే అని బాలు అంటాడు. అప్పుడే రోహిణి, అనవసరంగా వీణ్ణి కదిలించుకున్నట్టున్నాను, వీడు ఏం మాట్లాడుతున్నాడో అసలు ఈ బాలు నా గురించి తెలిసే మాట్లాడుతున్నాడో లేక తెలియకే మాట్లాడుతున్నాడో ఏమీ అర్థం కావట్లేదు, ఎందుకు కదిలించుకుని తన్నించుకోవడం, సరే వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది రోహిణి. అప్పుడే బాలు అయితే ఫోన్ చేస్తాడు రాజేష్కి. అరే రాజేష్, ఇందాక అదేరా ఏదేదో మాట్లాడానని అనుకుంటున్నావు కదా, ఏం లేదు రేరా, ఎవ్వరికైతే కనబడకూడదని దూరంగా తిరుగుతూ ఉంటానో వాళ్ళే నా చుట్టూ తిరుగుతూ ఉంటారు. అదేరా మా ఇంట్లో పార్లర్ అమ్మ ఉంది కదా, తనే నా ఆటో ఎక్కింది, ఈ మళ్ళీ ఈ విషయం అంతా కూడా ఇంట్లో చెప్పేస్తుందేమో అనేసి నేను నీకు ఫోన్ చేసి అలా కవర్ చేయాల్సి వచ్చింది అని చెప్తాడు. అప్పుడే రాజేష్ అయితే, ఎన్నాళ్ళని ఇలాగా తప్పించుకుని తిరుగుతావురా, ఏదో ఒకరోజు నిజం తెలిసిపోతుంది కదా, అదేదో నువ్వే నీ నోటితో చెప్పేయొచ్చు కదా అని అంటాడు. నిజం తెలిసేలోపు నేను కారు కొనేస్తాన్రా, మళ్ళీ నాన్న చాలా బాధపడతారు, ఇప్పటికే ఆయన నా వల్ల చాలా బాధ అనుభవిస్తున్నారు, మళ్ళీ ఈ విషయం తెలిస్తే ఆయన మరింత బాధపడతారు అని చెబుతాడు. శివ అయితే గుణ దగ్గరికి అకౌంట్స్ చూడడానికైతే వెళ్తాడు. గుణ అయితే బుక్ ఇచ్చి, శివ ఈ నెల వడ్డీ ఇవ్వాల్సిన వాళ్ళందరూ ఇచ్చేశారు, ఒకసారి అవన్నీ లెక్కేసి చూడు అని చెబుతాడు. శివ అకౌంట్లన్నీ కూడా చూస్తాడు. అందులో రోహిణిని పేరు చూసి, గుణ ఇందులో రోహిణి ఈ నెల వడ్డీ ఇవ్వలేదు కదా, నువ్వు సరిగ్గా చూసుకున్నావో లేదో అని చూపిస్తాడు. నిజమేరా, నేను మర్చిపోయాను, తనింకా డబ్బులు తీసుకురాలేదు, పోనీ ఇంటికి వెళదామా అంటే అక్కడ మీ బావ ఉంటాడు, నీ మొహం చూసి మళ్ళీ మీ బావ దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను, మళ్ళీ మీ బావని కానీ నేను చెయ్య చేసుకున్నానంటే తర్వాత మళ్ళీ మీ అక్కని ఏమైనా అనొచ్చు కదా, అందుకే నేను వెళ్ళలేకపోతున్నాను అని చెబుతాడు. అప్పుడే శివ అయితే, నువ్వు వెళ్ళలేకపోతే ఏమైంది, నేను వెళ్తాను, కస్టమర్లు కస్టమర్లే, మన బిజినెస్ బిజినెస్ లాగే చూసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా వడ్డీ డబ్బులు ఇవ్వకపోతుంటే నేను వెళ్ళి తీసుకువస్తున్నాను కదా, ఇదివరకు ఉన్న బంధం నాకు ఆ ఇంటితో లేదు, అందరూ ఎలాగో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా నాకు అలాగే అని చెప్పి శివ అయితే వడ్డీ డబ్బుల కోసమని ప్రభావతి ఇంటికి బయలుదేరుతాడు. అప్పుడే గుణ అయితే, నాకు తెలుసులేరా, కావాలనే తను వడ్డీ డబ్బులు కట్టలేదని నీకు చెప్పలేదు, నీకు నువ్వుగా తెలుసుకుని అక్కడికి వెళ్ళి వాడితో గొడవ పెట్టుకోవాలి, ఇందులో నా ప్రమేయం ఏమీ ఉండకూడదని చెప్పే నేను ఇలా ప్లాన్ చేశాను. మీ ఇద్దరి మధ్యన పెద్ద గొడవ పెట్టి ఆ బాలుగన్ని ఏదో విధంగా నాశనం చేసి నా పగ మొత్తం తీర్చుకుంటాను అని గుణ నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే కామాక్షి దగ్గరికి వెళ్తున్నాను మీనా అని చెప్పి అక్కడి నుండి వెళ్తుంది. ఇంతలో శివ అయితే వాళ్ళ ఇంటికైతే వస్తాడు. బయట పూలు అమ్ముకుంటున్న మీనా శివాని చూసి, ఏరా ఇలాగొచ్చావు, ఇప్పుడంతా నీకు బాగానే ఉంది కదా అని అడుగుతూ ఉంటుంది. అయినా కూడా శివ ఏ మాత్రము కూడా మాట్లాడడు. అదేంట్రా నువ్వు ఏదో పరాయి వ్యక్తిని చూసినట్లుగా చూస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఏమక్క, మొన్న మాట్లాడింది నువ్వు అప్పుడే మర్చిపోయావు కదా, నీకేం చెప్పాను, ఆ ఇంటికి ఈ ఇంటికి ఏ సంబంధం లేదని చెప్పాను కదా, నువ్వు ఇప్పుడు నా అక్కవి కాదు, నేను నీ తమ్ముడిని కాదు, నువ్వు బాలు భార్యవి, నేను పార్వతి కొడుకును మాత్రమే అని చెబుతాడు. ఆ మాటలకి మీనా అయితే చాలా బాధపడుతుంది. లోపలికి వస్తాడు శివ. వచ్చి రోహిణి రోహిణి అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే శివాని చూసి షాక్ అయిపోతుంది. అదేంటి ఎలా వచ్చావు అని అంటూ ఉంటుంది. ఏం ఏముంది, డబ్బులు కట్టాల్సింది నువ్వు ఇంకా ఎందుకు కట్టలేదు? గుణ డబ్బులు తీసుకురమ్మని పంపించాడు. ఇప్పుడు కానీ నువ్వు డబ్బులు కట్టలేదనుకో, నేను సరాసరి మీ అత్తగారి దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా తీసుకువెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే రోహిణి అయితే ఆలోచనలో పడిపోతుంది. అవును, మా అత్తగారి దగ్గర డబ్బులున్నాయన్న సంగతి శివకెలా తెలుసు?
అని అనుకుంటూనే నీ డబ్బులన్నీ కూడా నేను కట్టేస్తాను, ఇదిగో ఇప్పుడే ఫోన్పే చేస్తున్నాను అని చెప్పి డబ్బులన్నీ గుణ నెంబర్ మీద ఫోన్పే చేసి ఆ మెసేజ్ కాస్త శివకి చూపిస్తుంది. శివ సరే అని అనుకుంటూనే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతున్న శివకైతే బాలు ఎదురవుతాడు. అలా బాలు ఎదురవ్వడం చూసి ఇక రోహిణి శివ కూడా షాక్ అయిపోతారు. ఏంట్రా ఎక్కడికొచ్చావు అని అడుగుతూ ఉంటాడు బాలు. నేను ఒక కస్టమర్ దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడానికి మాత్రమే వచ్చాను, అంతేగాని బంధాల గురించి ఏదో మా బంధాలు బంధుత్వాలు తెగిపోతున్నాయి, అవి కలుపుకుందామని మాత్రం రాలేదు అని చాలా పొగరుగా సమాధానమైతే చెప్తాడు. ఆ మాటలకి బాలుకి బాగా కోపం వచ్చి ఒక్కసారిగా శివ చెంప పగలగొడతాడు. ఏంటి కొడితే తిరిగి కొట్టలేనని అనుకుంటున్నావా? నేను కొట్టానంటే మక్క ముందు నీ పరువు పోతుంది అని చాలా ఘాటుగా సమాధానమిస్తాడు. అప్పుడే బాలు అయితే ఒక్కసారి ఒక చెయ్యి విరిచేశాను, ఇంకొకసారి చెయ్యి వేసి చూడు, మొత్తం చేతులు కాళ్ళు కూడా విరగొట్టి ఒక మూలన కూర్చోబెడతాను, నా సంగతి తెలుసు కదా అని చెప్పి శివ షర్టు కాలర్ పట్టుకుంటాడు. అప్పుడే గొడవ జరుగుతుందని తెలుసుకుని మీనా అయితే అక్కడికి వచ్చి వెంటనే బాలు కాళ్ళ మీద పడి, చాలా చిన్న పిల్లాడండి, వాడిని క్షమించండి, నా మొహం చూసైనా వాడిని విడిచిపెట్టండి, వాడు ఎందుకు ఇలా మారాడో నాకు అర్థం కావటం లేదు, అక్కనని పెద్దదాన్నని నేను ఏం చెప్పినా కూడా వాడు వినిపించుకోవటం లేదు, ఈసారికి వదిలిపెట్టండి అని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. మీనాని చూసి వెంటనే బాలు అయితే శివాని వదిలేస్తాడు. శివ అక్కడ నుండి గుణ దగ్గరికైతే వెళ్తాడు. అప్పుడే బాలు అయితే రోహిణిని పిలుస్తూ ఉంటాడు. ఏయ్ పర్లరమ్మ ఇలారా అని చెప్పంగానే భయపడుతూనే రోహిణి బాలు ముందు నుంచుంటూ ఉంది. నీకు ఏవైనా డబ్బులు సమస్యలుంటే బయటే చూసుకో, ఇంటి దాకా వస్తే మాత్రం ఊరుకునేది లేదు అని గట్టిగా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తాడు. అప్పుడే రోహిణి అయితే సరే బాలు అని చెప్పి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన మీనాకి అస్సలు ఏమీ అర్థం కాదు. అదేంటి రోహిణి డబ్బులు కట్టాల్సిన అవసరం తనకేముంది, మీరు ఏదో నా దగ్గర దాస్తున్నారు కదా అని అడుగుతుంది. అప్పుడే రోహిణి పార్లర్ అమ్మేసిన విషయం అంతా కూడా చెప్పేస్తాడు మీనాకి.
ఇక ఆ మాటలు తెలిసి మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విషయం కానీ అత్తగారికి తెలిసిందంటే గుండె పగిలి పోతుంది. ఇప్పుడు ఈ నిజాన్ని ఎలా దాయాలని అనుకుంటున్నారు? రోహిణి గురించి నిజం బయటపడిందంటే ఒక పక్క తన జీవితం కూడా నాశనం అయిపోతుంది. అంతేకాకుండా రోహిణిని బయటకు గెంటేస్తారు. అప్పుడు మనోజ్ పరిస్థితి కూడా ఎటు కాకుండా అయిపోతుంది అని చెప్తుంది మీనా. ఇక బాలు మీనా మంచితనాన్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.